Hello friends, price action Telugu channel మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఏదైనా స్ట్రాటజీని డిప్లాయ్ చేసే ముందు డెఫినెట్గా బ్యాక్ టెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. అయితే ఈరోజు ఫ్రీగా మనం బ్యాక్ టెస్ట్ అనేది చేద్దాం. ప్రస్తుతానికి నేను స్టాక్ మోజో అనే వెబ్సైట్ ఓపెన్ చేసి సిమ్యులేటర్ అని ఉంది కదా పైన, దీని మీద క్లిక్ చేస్తున్నాను. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బుల్లిష్ వ్యూనా, బేరిషా, న్యూట్రలా, అదర్స్ అనేది ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మార్కెట్ బేరిష్గా ఉంది కదా, బేరిష్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇవన్నీ కూడా మార్కెట్లో అంటే మార్కెట్ సెంటిమెంట్ బేరిష్గా ఉంది అనుకున్నప్పుడు ఈ స్ట్రాటజీస్ ఏదైనా మనం డిప్లాయ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రిస్క్ రివార్డ్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, ఎనీహౌ ప్రస్తుతానికి మనం బేర్ పుట్ స్ప్రెడ్ అనేది తీసుకుందాం. ఓకే, సో దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సిస్టమ్ ఏం చేసిందంటే కొన్ని స్ట్రైక్స్ అనేది పిక్ చేసింది అనమాట. జనరల్గా అట్ the money options అనేది అది వోల్టాలిటీని బట్టి పిక్ చేస్తూ ఉంటుంది. అండ్ నిన్న ఉదయం ఇక్కడ చూడండి, మనం డేట్ అనేది 4th అంటే నిన్న రోజున మార్నింగ్ 9:15 మార్కెట్ ఓపెన్ అయింది కదా. 9:15 మనం ఎగ్జాక్ట్గా ఎగ్జిక్యూట్ చేయలేం కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్ట్రాటజీని మనం 9:16 ఎగ్జిక్యూట్ చేసాం అనుకుందాం. సో ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ ఆటో ప్లే అని ఉంది, దాని మీద మనం క్లిక్ చేసామనుకోండి ఇది అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ డిఫాల్ట్గా 1 minute ఉంది, అంటే ఎవ్రీ 1 మినిట్కి మనకేంటంటే ప్రాఫిట్ అండ్ లాస్ ఏమి చేంజ్ వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఈ విధంగా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ మనకు లాస్ వస్తుందా ప్రాఫిట్ వస్తుందా అనేది ఇక్కడ మనం టోటల్ ప్రాఫిట్ అండ్ లాస్, దాని తర్వాత మల్టిప్లైయర్ అని ఉంది కదా, ఎన్ని లాట్స్ తీసుకున్నాం, ఓకే, దాని తర్వాత స్ట్రైక్ కానీ అండ్ ఎక్స్పైరీ డేటు, పుట్టు, కాలు ఇవన్నీ ఇక్కడ చూపిస్తుంది. అండ్ ప్రస్తుతానికి ఏంటంటే నేను దీన్ని కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుంటున్నాను అనుకోండి, అండ్ లైక్ 5 minutes కానీ అట్లాగా 5 minutes అనేది దాని మీద క్లిక్ చేసి దీని మీద క్లిక్ చేస్తే మనకి మార్నింగ్ నుంచి కూడా బేరిష్గా ఉంది కాబట్టి మనం పుట్ సైడే ఉన్నాం కాబట్టి మార్కెట్ అనేది ప్రాఫిట్ చూపిస్తుంది. మనకి లాస్ వచ్చింది అనుకోండి, లాస్ కూడా చూపిస్తుంది, ఎంత లాస్ వచ్చింది అనేది. అయితే ఎవ్రీ 5 minutesకి మనకేమవుతుందంటే ఇది అప్డేట్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, సో ప్రస్తుతానికి ఇది మ్యాక్స్ 2000 రూపీస్ ప్రస్తుతానికి ప్రాఫిట్ అనేది చూపిస్తుంది. నిన్న మార్కెట్ బేరిష్గా ఉంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ బేరిష్ వ్యూలో పొజిషన్స్ అనేది క్రియేట్ చేసామనుకుందాం. అంటే ఒక పుట్టును బాయ్ చేసి అనదర్ పుట్ అనేది సెల్ చేసాం, హెడ్జింగ్ పర్పస్ అట్లాగా అనుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనకి ఇక్కడ పైన అబ్జర్వ్ చేస్తే టైము ఏ టైంకి ఇంత ప్రాఫిట్ వచ్చిందని కూడా చూపిస్తుంది చూడండి. ఇక్కడ 12:42 మనకి 2500 రూపాయల ప్రాఫిట్ అనేది చూపిస్తుంది. సో 122, 127, 3000 రూపీస్ ప్రాఫిట్. మళ్ళీ ప్రాఫిట్ అనేది కొద్దిగా తగ్గింది. ఓకే, 2700కి వెళ్ళింది, 3300, 3000, 4000, 4200. ఆఫ్కోర్స్ నిన్న ఎక్స్పైరీ ఉంది.
బట్ ఇది టైం కూడా ఇక్కడ చూపిస్తుంది మనకి 3:52, 3:57, 3:07. ఇంకా ఆల్మోస్ట్ మనకు వచ్చిన మ్యాక్స్ ప్రాఫిట్ ఇది అనుకోవచ్చు. ఓకే, సో అయిపోయింది. 3:29 అయింది ఇక్కడ time. Okay, so for example నేను దీన్ని 3:20కే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. దాని మీద క్లిక్ చేద్దాం. 3:20కి అయితే మనకి టోటల్గా 5,186 రూపాయలు అనేది ప్రాఫిట్ చూపిస్తుంది. సో నిన్న ఒకవేళ ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేస్తుంటే. సో ఫ్రెండ్స్, ఈ యొక్క స్ట్రాటజీ బిల్డర్కి వెళ్ళొచ్చు, మీరు సిమ్యులేటర్ అనేది తీసుకోవచ్చు. సిమ్యులేటర్కి వెళ్ళిన తర్వాత మీరు ఏమేమి స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇంకా దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కమింగ్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి. ఈ టూల్ అనేది మీరు ఫ్రీ అనమాట, ఇది ఎటువంటి పే చేయక్కర్లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అండ్ ఇది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను లింక్ అనేది, అక్కడ నుంచి మీరు యాక్సెస్ చేయొచ్చు. అండ్ మన ఛానల్లో ఎటువంటి కంటెంట్ అనేది ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి. మీరు కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన ఛానల్ని కన్సిడర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అందరికి కూడా ధన్యవాదాలు.